ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వరద పోటెత్తడంతో ప్రాజెక్టు గేట్లను ఎత్తి అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీటికి తగ్గట్టుగా గేట్లను ఓపెన్ చేస్తున్నారు. మరో 2 రోజులు భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. ఉమ్మడి జిల్లాలోని కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారడంతో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలతో అయితే ఇటు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో ప్రాజెక్టు అధికారులు అయితే గేట్లను ఎత్తి దిగువనకు వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్నాం. దాదాపు చూడొచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో అయితే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 20 గేట్లను అయితే ఎత్తి దిగువగా అయితే గోదావరిలోకి వరద నీటిని అయితే వదిలారు అధికారులు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 148 మీటర్ల గాను ప్రస్తుత నీటి మట్టం 147.46 మీటర్లకైతే చేరింది. ప్రాజెక్టు నీటి సామర్థ్యం 20.175 టీఎంసీలకు గాను ప్రస్తుత నీటి సామర్థ్యం అయితే 18.67 టీఎంసీలకు అయితే చేరింది. ఓవైపు ఇటు ఆ జిల్లాలో ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు కడెం ప్రాజెక్టు నుంచి వస్తున్న వరద నీరుతోటైతే ప్రాజెక్టులోకి అయితే ఆ ఇన్ఫ్లోగా 64,032 క్యూసెక్ల వరద నీరు వస్తుండగా 20 గేట్లను ఓపెన్ చేస్తే అయితే 1,07,500 క్యూసెక్ల వరద నీరును అయితే ఇటు గోదావరిలోకి వదిలారు అధికారులు. ఇటు నిర్మల్ జిల్లాలో కూడా నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో అయితే కడెం ప్రాజెక్టులోకి అయితే భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కడెం ప్రాజెక్టు పరిసర ప్రాంతాలతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలతోటి భారీగా అయితే ఇటు కడెం ప్రాజెక్టులోకి వరద నీరు పోటెత్తింది. కడెం ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులకు కాగా ప్రస్తుతానికి 695.225 మీటర్లకు చేరుకుంది. ప్రాజెక్టు నీటి సామర్థ్యం 7.63603 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి సామర్థ్యం 6.4414 టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్టులోకి 65,130 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుండగా ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 10 గేట్లను ఎత్తి 79,850 క్యూసెక్ల వరద నీటిని అయితే ఇటు దిగువనకు వదిలారు అధికారులు. ప్రాజెక్టుకు సంబంధించిన 14 గేట్ను 10 మీటర్ల ఎత్తు ఎత్తగా 1, 3 గేట్లను అయితే 7 మీటర్ల ఎత్తి 7 మీటర్ల ఎత్తు పైకెత్తి అయితే ఇటు అధికారులు అయితే దిగువనకు వదిలారు. దాదాపుగా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కొమరంభీం ప్రాజెక్టులో కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 243 మీటర్లు కాగా ప్రస్తుతానికి 237.7 మీటర్లకైతే చేరింది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 5.8 మీటర్లు 5.8 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి ప్రాజెక్టు యొక్క పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 10.393 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 5.8 టీఎంసీలకు అయితే చేరింది. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 3 గేట్లను అయితే ఎత్తి దిగువనకు ప్రాజెక్టులోకి 3200 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుండగా ఇటు ప్రాజెక్టుకు సంబంధించిన 3 గేట్లను అయితే ఎత్తి 3200 క్యూసెక్ల నీటిని అయితే దిగువనున్నటువంటి పెద్దవాగులోకి వదిలిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు ఏదైతే నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి స్వర్ణ ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. స్వర్ణ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే అధికారులు ఎప్పటికప్పుడు పైన నుంచి వచ్చినటువంటి వాటర్కు తగ్గట్టుగానైతే దిగువన గోదావరిలోకి వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. స్వర్ణ ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 1183 అడుగులకు కాగా ప్రస్తుతానికైతే 1183 అడుగులకు చేరుంది. ఇటు ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 1.484 టీఎంసీలు కాగా ప్రస్తుతానికైతే 1.484 టీఎంసీలకు చేరింది. ఎగువన కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి ఇటు 10,000 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుండగా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 2 గేట్లను అయితే ఎత్తి 12,080 క్యూసెక్ల వరద నీటిని అయితే ఇటు దిగువనకు వదులుతున్నారు అధికారులు. ఇటు అంతేకాకుండా ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు పడతాయని అయితే ఇటు వాతావరణ శాఖనైతే హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా భారీగానైతే వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో వస్తున్నటువంటి వరద నీరుకైతే తగ్గట్టుగానైతే ఇటు ప్రాజెక్ట్ అధికారులు గేట్లను ఓపెన్ చేసి దిగువనకైతే వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 4 కలెక్టరేట్లలో కూడా ఇటు టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఏర్పాటు చేశారు. అత్యవసరం ఎక్కడైనా అత్యవసరం ఉంటే ఖచ్చితంగా తమరు సంప్రదించాలనేసి ఇటు జిల్లా కలెక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి పరిసర గ్రామాల ప్రజలు ఎవరు కూడా ప్రాజెక్టు పరివాహ ప్రాంతాల్లోకి వెళ్ళొద్దు. ఇటు భారీగా వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో గేట్లను అయితే గంటల వ్యవధిలో ఇటు మారుస్తూ అయితే లిఫ్ట్ చేస్తున్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా గోదావరి పరిసర ప్రాంతాలకు వెళ్ళొద్దని అయితే ఇటు అధికారులు కూడా సూచనలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఈరోజు రేపు భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కూడా ప్రతి ఒక్కరు కూడా అత్యవసరం అయితే తప్ప బయటికి రావాలి తప్ప లేదనుకుంటే బయటికి రావద్దని ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు కూడా ఇటు ఇప్పటికే ఇటు వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రాజెక్టులోకి భారీగా వర్షం నీరు వస్తున్న నేపథ్యంలోనైతే ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలుగా చర్యలు అయితే తీసుకున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాగులు వంకలు కూడా ఇటు ఉప్పొంగడంతో అయితే పదుల సంఖ్యలో గ్రామాలకై వాహన రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఉండగా ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో అయితే జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించగా రైతులు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటు అధికారులు, ప్రాజెక్టు అధికారులు కానీ జిల్లా అధికారులు మాత్రం ప్రాజెక్టుల కింద దిగువనున్నటువంటి గ్రామాల ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Sripada Yellampalli project వద్ద నుండి.